ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ నెంబర్ 5. పట్టీ రాలేదు కానీ సైజు పర్లేదు, పట్టీ రాలేదు, బెస్ట్ అంతే. నెంబర్ 5 14,000 అడిగారంట, 15,000 రాయమంటే రాయట్లేదు. బెస్ట్, పట్టీ లేదు దీంట్లో.
అంటే డైలక్స్ ఏమైనా ఉంటే
సూపర్ 10 అండి, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ 16,000 వేశారు. సూపర్ డీలక్స్ అయితే కాదు, డీలక్స్ అది సూపర్ 10. సూపర్ డీలక్స్ అయితే 16,500 వేయడానికి రెడీగా ఉండారు. డీలక్స్ 26.
85 200 రొయ్యి దగ్గర పెట్టాడు. 85, 87 లాటు.
డీలక్స్
195 రూపాయలు
అన్ని 26 డీలక్స్లేనండి, 16,000. ఇవన్నీ డీలక్స్లే. బెస్ట్ ఉంటే 13,500 వేసారంట. బుల్లెట్ ఒకే యూనిఫామ్ ఉంది, ముడతలేదు కాయ, సైజు మొత్తం ఒకే సైజు ఉంది. బుల్లెట్ బెస్ట్ 13,500 వేసారు. ఒకే సైజు ఉంది చూసారా, కలర్ చూడండి బాగుంది. 4,000 మచ్చ అయింది, బెస్టే. 341 కూడా అంత డిమాండ్ లేదు, బెస్టే. 14,000 వేసారు. పోయిన వారం 15,000 వేసింది, ఇవాళ 14,000 వేసారు.
లేదన్నా.
డీలక్సే 17,500 తేజ, 18,000 ఎవరు రావట్లా. డీలక్సే మళ్ళీ క్వాలిటీ. ఇవి అయితే మళ్ళీ తిరిగిపోయింది కలర్. 8,000 అంట, 8,000 అడిగారంట. సైజులు ఉన్నందువల్ల 8,000 అడిగారు. అది లాస్ట్ ఇయర్ 341 ఎలాగున్నాయి చూడండి, 8,000 అడిగారు. ఈ పోయిన సంవత్సరం 341 10,000 అడుగుతున్నారు, 10,000కి ఏమని అంటున్నారు. రంగులు ఉంటున్నాయి చూసారా, 3-4 అన్న రంగులు ఉంటున్నాయి.
పెట్టు, 100 రూపాయలు
అదే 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 మీడియం నెంబర్ 5 కాకపోతే కలర్ బాగుంది. అదే అదేలే, మీడియం అయినా రంగు బాగుంది.
11,000.
నెంబర్ 5 అండి, 11,000 వేసారు. మీడియం అయినా బాగుంది, పర్లేదు, కలర్ బాగుంది.
24.
రంగు బాగుంది. ఈ సంవత్సరానికి పోయిన సంవత్సరానికి డీలక్స్ 273 తెలపర పెద్ద తగల 11,500 అంట. ఒరిజినల్ 273 డీలక్స్ తెలపర అంటే పెద్దగా ఏం తగలలేదు దీంట్లో, బాగుంది క్వాలిటీ. ఒరిజినల్ 273
చెప్పాగా 20 30.
కలరు సైజు చూడండి. 2043 colour Thums Up colour 2043 best look, best look.
9
అసలు సైజు కూడా ఉంది మేడం.
115 3 లాట్.
ఇదిగో సైజు కూడా ఉంది. సైజు తక్కువ ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ 12,000 వేసారు. కర్నూలు డీడీ. సైజు తక్కువైనా బెస్ట్ కిందే వస్తాయి. 12,000 వేసారు. చూడండి ఈ సంవత్సరానికి మళ్ళీ సైజు పట్టి రాల, సన్నం టైప్. ఇదిగోండి పట్టి లేదు, కానీ బెస్ట్ చూడడానికి బెస్టే. షార్క్లే డార్క్ కలర్ అయిపోయింది. మీడియం బెస్ట్ కింద 13,000 రాశారు. షార్క్లే మీడియం బెస్ట్లు షార్కులు బీహార్ వాళ్ళు రాశారు 13,000. డార్క్ కలరు తెలపర ఉంటాయి కొద్దిగా. ఇదిగోండి తెలపర ఉన్నాయి చూసారా, కలర్ కూడా డార్క్.
ఏడు రాసిన ఎగదింగుతారు లేకపోతే వచ్చి కానీ
అవును, ఉన్న దాంట్లో డీలక్స్, కాకపోతే సుపీరియర్ కాదు, డీలక్సే. 13,000 ఒకళ్ళు, 13,500 ఒకళ్ళు వేశారు. 5531 సింజెంటా డీలక్స్. వేరే వాళ్ళు మాత్రం 12,500 ఒకళ్ళు అడిగారట. మళ్ళీ ఉన్న ఆర్డర్ ఉన్నోళ్ళు రేట్ ఎక్కువ అడిగారు. 13,000, 13,500 డీలక్స్ 5531. 26 మీడియాలు 14,000. మీడియాలు సైజు ఉంటాయి కానీ మీడియాల కింద వస్తాయి, కలర్ లేదు. రోమి 26 14,000 వేశారు. డీలక్స్ తాలు తేతాలు 10,000 రాశారు. చూడండి డీలక్స్ తాలు తేతాలు 10,000 రాశారు. 11,000 రాయట్లా. బెస్టే 13,000 వేశారు. ఎవరు లేరండి. 14,000 రాయమని రాయట్లా. చూడండి బెస్ట్లే, డీలక్స్ అయితే కాదు బెస్ట్లే. బాగా సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. 355 బ్యాడీ 13,000 రాశారు.
ఇది బాగుంది, కాకపోతే ఇది ఒరిజినల్ 355 కాదు, సౌత్ వాళ్ళు రాశారు.
మందాని మీద బాగుంది.
ఇది 13,000 రాశారు. ఇది కూడా మీడియం బెస్ట్, రంగు బాగుంది. 355 12,000 రాశారు. మీడియం బెస్ట్ ఇది. సరే, ఇందులో ఏంటంటే తెలపర ఉంది, రంగు బాగుంది. 12,000 రాశారు. ఇది తగులుతున్నాయి, రంగు బాగుంది. మళ్ళీ 334 14,000 రాశారు. కాకపోతే లైట్ కలర్ ఇది. దీంట్లో ఇది తగులుతుంది, ఎక్కడన్నా కాటికాయ తగులుతుంది, అందుకని 14,000 రాశారు.
ఎలా రేట్లు ఉండయి, రేట్లు ఉన్నాయని చూసి పెట్టాం.
Best 334 deluxe. 334 ఇది సూపర్ 10 అయితే కాదు. 15,500 వేశారు. సూపర్ 10 అంటే లావుగా ఉబ్బిగిద్ది, ఇది అతుక్కపోయింది చూసారా. 334కి సూపర్ 10కి అదే తేడా. కాయ అతుక్కుంది చూడండి. సూపర్ 10 అయితే ఉబ్బిద్ది. డీలక్సే ఉన్న దాంట్లో డీలక్స్ ఆర్మూరు 13,000 వేశారు. డీలక్సే మరి ఆర్మూరు 13,000 వేశారు. కలర్ చూడండి ఎంత బాగుండేది.
బాగుంది డీలక్స్ అని మనం పెట్టాము, లేకపోతే పెట్టేవాళ్ళం.
లాస్ట్ ఇయరే మంచి రకాలు చూడండి. లాస్ట్ ఇయర్ ఎట్లు మంచి రకాలు చూడండి. 11,000 వేశారు. ఇది కూడా చూడండి, సైజు ఏమో సైజు ఉంది, కానీ లాస్ట్ ఇయర్ రంగు నిలబడింది. ఈ సంవత్సరానికి కింద ఎవరు అడగట్లా, పోయిన సంవత్సరానికి కిందే అడుగుతున్నారు. అంటే ఇది తగులుతాయి ఈ లాస్ట్ ఇయర్లో కంపల్సరీ ఇది తగులుతాయి. అందువల్ల పోయిన సంవత్సరాన్ని ఆరుమూరు మీడియాలు, మరీ మీడియాలు తెలపరి తిరిగిపోయినాయి లేండి, మీకు కనబడుతుంది. కానీ 9,000 వేశారు ఆరుమూరు పిక్కలు. ఇది తెలపరి ఉంది పోయిన సంవత్సరాన్ని. మీడియాలు ఉన్నాయి మళ్ళీ దాంట్లో. మీడియం బెస్ట్ 334 12,500 వేశారు. రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ సైజ్ తక్కువ, రంగులు ఉంటాయి. ఎక్కడన్నా కొద్ది తెలపర ఉండేది, కానీ రంగులు బాగుంటాయి. Medium best. Armoor తాళ్ళు ఈ ఎరిపే చూడు, తాళ్ళు కింద అమ్మారు, ఎరిపే తాళ్ళు కింద అమ్మారు. ఈ డీలక్స్ తాళ్ళు ఇవి అయితే 7,500 వేసారు. 7,000 7,500 వేసారు ఆరుమూరు తాళ్ళు.
334 తాల్ 5,500 వేశారండి. అంటే కొద్దిగా రంగులు ఉన్నాయి, కొద్దిగా రంగులు లేవు. 334 తాల్ ఇదేం పెద్దగా రంగు లేదు. ఇది రంగు బాగుంది, ఇది కూడా అంత రంగు ఏం కాదు. ఈ రకాలు 5,500. ఒరిజినల్ 34 అంతాలని 7,000 రాశారు. 34 అంతాలు, 34 అంతాలే ఒరిజినల్. ఈ రంగు ఉంది అక్కడక్కడ. ఆరుమూరు మీడియం, మీడియంలో మంచి రంగు బాగున్నాయి. 11,000 వేసారు. పిక్కలు కాదు, మీడియం. మీడియమే 34 అని కాబట్టి 34 అను మీడియం, ఒరిజినల్ 34 అని మీడియం కాబట్టి 10,000 అడిగారు. వీటికి లావు టైప్కి డిమాండ్ లేదు, సన్నం టైప్కే డిమాండ్. ఎల్లో, ఆరెంజ్ అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. లావు టైపు అది సైజు ఉంది బాగా. 13,000 వేశారు. బెస్టే, సైజ్ తక్కువ కాబట్టి 16,000 పడ్డాయి. బెస్టే అండి, 16,000 పడ్డాయి, సైజ్ తక్కువ. ఇవి కూడా అయ్యే. ఇదే బాగుంది, 16,000 వేసింది, బాగుంది, బెస్ట్. 9,000 అడిగారండి. 10,000 చెప్పావా? తేతాలు 9,000 అడిగారండి.
నేను నువ్వు కాకుండా ఎవరు చూస్తున్నారా?
షార్కే అండి, లావు టైపు. కాకపోతే ఎక్కడన్నా కొద్దిగా తెలపని అనిపించిందని మందం మార్కెట్లో ఇవన్నీ గుర్తు పెడతారండి. మందం మార్కెట్లోనే గుర్తు చేస్తారు, గిరాకీ మార్కెట్లో గుర్తు చేయరు. గిరాకీ మార్కెట్లో ఎట్టున్నా కుడియడంగా పోతాయి. కానీ ఇదిగోండి, ఇలా తగులుతుందని, ఇలా తగులుతుందని, ఇదిగో అలా తగులుతుందని 14,500 వేసాడు. బెస్ట్.